ఇక మీ అన్నకి పెళ్ళి ముగ్గురు పిల్లలా? ఒక్కలేయడానికి దిక్కులేదంటే తమ్మలేని ఏమైనా పెట్టావా? వామ్మో మీ డబుల్ యాక్షన్. ఓ ఎవర్రా బాబు మీకు చెప్పింది ముగ్గురు పిల్లలని? అన్న వాళ్ళని తీసుకొచ్చి మంచిగా లాగిపెట్టి గుంజొచ్చు కదా నాలుగు. ఓ అది కాదు, ఎందుకంటే మనకి మనీ కావాలి, మేము ఏ పరిస్థితిలో ఉన్నామో మాకు తెలుసు అని అన్నావు కదా. అయినా లత అంటే లత గారు కిట్టి గారు ఎందుకంటే అంత రెస్పెక్టు, పోన్లే పాప మరి జాలితో ముష్టేస్తున్నా అనమాట మీకు. సరే ఎందుకు ఏడుపులు? ఏడవబాకండి, ఎమోషన్ అవ్వకండి. జెండు బామ్ ఎంత పెట్టుకున్నారేంది? ఓ అమ్మా ఒక డబ్బాడు అయిపోయిందా? అమ్మో లతగా అసలు ఏడిపోయినట్లు. ఇవాళ నాకు వీడియో చేయడానికి టైం లేదని ఇలా ఫొటోస్ పెడుతున్నాలే కానీ అమ్మో ఎంత బాగా ఏడుస్తుందో లత. అసలు మీ డబల్ యాక్షన్కి నంది అవార్డులు కుక్క అవార్డులు ఇవ్వాల్సింది. పాపం ఇచ్చేవాళ్ళు లేరే, నేనైనా ఇద్దాం అనుకున్నాను. మొన్న ఒకటి నాకు కామెంట్ పెట్టిండు, పాపం లత అని కర్రీది అంటే పాప కోపం వచ్చిందంట వాడికి. అంటే నువ్వే పెట్టించావు అనేది నాకు డౌట్. అంటే నీకున్న పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ కదా, అంటే మీ అన్నయ్యకి పెళ్ళయింది, పెళ్ళి చేసుకోవడానికి దిక్కు లేకే మీరు ఇలాంటి డ్రామాస్ చేస్తున్నారు. నీ పెళ్ళానికి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడల్లా మీ అన్నకి పెళ్ళి కుదురుతుంది. ఎందుకు కిట్టి గారు అంతగనంగా ఏడుస్తున్నారు? ఏడవకండి, ఎక్కువ ఏడకు కిట్టి గారు, ఎందుకు ఏడుస్తున్నారు? పాపం లతాకి మీరు ఏడ్చేటప్పుడు ఆమెకి ఏడుపు రావట్లే కదా, ఇది అర్ధాంగి కదా, ఆమెకి రాగా పాపం చున్నీతో దూడుసుకుంటున్నాము, ఎంత కర్మ వచ్చింది లతా గారు మీకు. వాము మీ అన్నకి పెళ్ళయిందంటే నేనే కదా ఆ రోజు అన్నది తెల్ల గడ్డము తెల్ల జుట్టు వేసుకుని పోయింది, ఈయనకే వాడు ఆ పిల్లని ఇచ్చేదని, అందుకని ఇయ్యకుండా పోయి. ఎందుకంటే మీరు డ్రామా చేస్తున్నాను అక్కడ కంటికి కానొస్తుంది. అసలు మీకు ఎవరు కూడా సపోర్ట్ చేయలే, ఒక్కళ్ళు కూడా సపోర్ట్ చేయట్లే. ఒక్కసారి మీ కామెంట్స్ చూసుకొని సావండి ముందు, దానికి ముందు ఎందుకు లేని రెస్పెక్ట్ ఇస్తున్నా పోగొట్టుకోకండి. ఇప్పుడు ఏంది మీకు కడుపు వచ్చింది నమ్ముతాం, ఇప్పుడు మీ అన్నకి పెళ్ళి క్యాన్సిల్ అయింది అది నమ్మాలా అంటే పిచ్చోళ్ళు ఎవడైనా ఉన్నాడా అయినా అది అన్నీ. కానీ మీ పిల్లల్ని ఆడ వదిలేసి వచ్చారు ఇద్దరిని, అంటే మీ అన్నయ్య బయట చూస్తుండా అంటే కెమెరా ముందు పెట్టుకుని మాట్లాడుతున్నారు కదా మీరు. ఏడిపే రావట్లే, డబల్ యాక్షన్లు యూస్ బాగా వస్తున్నాయి, లచ్చల్లో వచ్చేస్తున్నాయి. మా పిల్లలు కాదంటే లచ్చల్లో వచ్చింది, మా అన్నయ్యకి పెళ్ళంటే లచ్చల్లో వస్తున్నాయి, డబ్బులకి కక్కుర్తిపడి ఇలాంటి దిక్కుమాలిన వీడియోస్ చేస్తున్నారు. మీకు నేను ఇంకా నా తలకర్మ ఏంటంటే మీకు నేను రివ్యూ చేయాల్సి వస్తుంది. సచిన్ అంటే చి పోండ్రా బాబు బతకండి, ఇక నుంచి మీ జోలి జోక్యానికి రాకూడదు అనుకుంటున్నా. ఎందుకంటే మీకు లేదు అప్పుడు సిగ్గు, నాకే నాకైనా ఉండాలి కొద్దిగైనా మీ గురించి మాట్లాడడానికి. మీ గురించి మాట్లాడడానికి కూడా అసలుకి ఆ నో నా నోరు అంత అర్హత కూడా లేదు. ఎందుకంటే మీ ఇలాంటి దిక్కుమాలిన వీడియోలు చేయడం అంత నాకు అంత ఓపిక లేదయ్యా, వదిలేస్తున్నా, బతకండి పోండి. ఈసారి మళ్ళీ తగులుకుంటే.